సార్వత్రిక ఎన్నికలలో ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ తెలిపారు. కొమరోలు మండలం తాటిచెర్ల గ్రామంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రవర్తన నియమావళి అవగాహన సదస్సులో కలెక్టర్, జిల్లా ఎస్పీ పాల్గొన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో విలువైందని, ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేయాలని కలెక్టర్ అన్నారు. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేసేందుకు వచ్చే ఓటర్లు అసౌకర్యం కలగకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లను పటిష్టంగా చేపడుతున్నట్లు తెలిపారు. ఓటు హక్కు ప్రాధాన్యతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని అన్నారు. పోలింగ్ రోజున ఎన్నికల కమిషన్ జారీ చేసిన మార్గదర్శకాలను పాటిస్తూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ పోలింగ్ రోజు ఓటు వేయాలని ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ అన్నారు. ఓటర్లు ధైర్యంగా, నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసేందుకు అవసరమైన భద్రతా ఏర్పాట్లను పటిష్టంగా చేపడుతున్నట్లు ఎస్పీ తెలిపారు. అనంతరం
సో మనకి ఏ రోజు ఓటు వేయడానికి ఏ రోజు? మే <laughs> 13. అందరికీ ఆ రోజు గుర్తు ఉండాలి కోసం ఎన్నిసార్లు అడిగాను. మన ఇంట్లో ఎట్లా ఒక పండగ వాతావరణం ఉంటుందో, మన ఇంట్లో ఏదైనా ఒక పెళ్ళు ఆర్ ఏదైనా ఒక తిరువిళాలు ఉంటారు కదా, తిరునాళ్ళు, అట్లా ఈ మే 13 రోజు మీ అందరికీ గుర్తు ఉండడం కోసం ఎన్నిసార్లు అడిగాను. ఆ రోజు మిగిలిన పని అన్నీ వదిలేసి అందరూ కూడా ఓటు వేయడానికి ఎక్కడ రావాలి? మీ ఓటు పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది? చాలా సంతోషం. ఫస్ట్ మీ ఊరికి వచ్చేసి మీతో మాట్లాడడంలో. ఇప్పుడు మన కొత్త ఎస్పీ గారు వచ్చారు, వచ్చేసి ఒక వారం కూడా అవ్వలేదు. వచ్చిన వెంటనే డైరెక్ట్గా ఈ అర్ధవీడు అంటే పెద్దరవీడు ఇట్లాంటి దూర ప్రాంతం అందరూ తిరుగుతున్నారు. ఎందుకంటే ప్రజల మధ్యలో వెళ్ళి ఎన్నికల్లో ఎట్లాంటి గొడవలు లేకుండా శాంతి భద్రతతో ప్రశాంతంగా ఈ కార్యక్రమం జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని మీ అందరికీ ఒక నమ్మకం తీసుకురావడానికి కోసమే ఇక్కడ కలెక్టరు, ఎస్పీ, మీ రిటర్నింగ్ ఆఫీసరు, తహసీల్దార్, డిఎస్పీ గారు, సిఐ, ఎస్ఐ గారు అందరు ఇక్కడ ఉండడానికి కారణం.
ముందుగా మీతో కలిసి మాట్లాడుకోవడానికి చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న అధికారులు ఎలక్షన్ ముందు మీ దగ్గర వస్తారు. సో మీరు నిర్భయంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీకు ఎటువంటి మీ మధ్యలో గొడవలు ఉంటే అందరికీ తెలియజేయండి. తర్వాత మన డిఎస్పి గారు కూడా అందరికీ వివరాలు ఇచ్చారు. మీ ఓటు హక్కు మీరు ఎట్లా వేసుకోవాలి. నేను ఒకటి అడుగుతాను మీకు, ఎవరి దగ్గర ఫోన్లో తీసుకొని వెళ్తే అక్కడ మీకు లోపల పంపిస్తారా? నేను ప్రకాశంలో వచ్చి జస్ట్ ఒక వారం అయింది. సో వారం అయిన తర్వాత మీ గ్రామంలో ఈరోజు రావడం జరిగింది. ఇది ఈ గ్రామంలో మీరు ఇప్పటి వరకు, నేను అందరికీ అడుగుతున్నాను, వీళ్ళు ఇప్పుడు ఆ గ్రీన్ కలర్లో ఈ తుపాకీలు తీసుకున్న వాళ్ళు పోలీసులు మీరు చూసారా? ఎప్పుడైనా చూసారా? గ్రామంలో ఎప్పుడైనా వచ్చారా?